తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
రక్త సంబంధం లేని బంధాలలో చిక్కుకొని రగిలే అగ్నికణమై కాలిపోయావా? భర్త దేవుడని నమ్మిన లోకంలో వాడి డబ్బు దాహానికి బలైపోయావా? లక్షలకు లక్షల నోట్ల కట్టలిచ్చిన, ఎకరాలకు ఎకరాల పొలాలు రాసిచ్చిన, తులాలకు తులాలు బంగారం పెట్టినా కట్టుకున్నోడి కట్న దాహం తీర్చలేక, కడుపు నిండా మెతుకులకు నోచుకోలేక కట్టెగా మారింది నీ శరీరమని తెలుస్తుంటే కన్నీరు ధారలై కారుతోంది. బరువెక్కిన నా గుండె వెక్కి వెక్కి ఏడుస్తోంది. ఓ లక్ష్మీ ప్రసన్న, నీ కష్టం శత్రువుకు కూడా రావద్దనిపిస్తుంది. అశ్వారావుపేట లక్ష్మీ ప్రసన్న మరణాన్ని చూస్తే రగిలిపోయిన నా గుండె పలికిన మాటలివి. అనారోగ్యమని నీ భర్త చెప్పే కారణాలు వింటే నమ్మకం లేదంటోంది నీ పుట్టిల్లు. కారణం ఏదైనా నువ్వు చేసిన పోరాటం, నువ్వు ఓడిపోయిన యుద్ధం, ఎముకల గూడులా మారిన ఆ దేహాన్ని చూస్తే ఆ ఆవేదనతో నా మనసు పలుకుతున్న మాటలివి. నిజంగా మీకు ఒక కూతురుంటే ఆ కూతురును కూడా ఇలాగే చంపేస్తారా? శరీరాన్ని కట్టెల మోపులా మార్చి కన్నవాళ్లకు కంటికి దూరంగా ఉంచి చంపుతారా? మీరు భరించగలరా? లక్ష్మీ ప్రసన్న అత్తమామలు ఆడపడుచును నేను అడుగుతున్న ప్రశ్నలివి. సమాధానం చెప్పగలరా? ఖమ్మం జిల్లా అశ్వారావుపేటలో లక్ష్మీ ప్రసన్నకు 2016లో అంటే సరిగ్గా 9 ఏళ్ల క్రితం నరేష్ బాబు అనే వ్యక్తితో పెళ్ళైంది. మీరు ఫోటోలో చూస్తున్నారు లక్ష్మీ ప్రసన్న నరేష్ బాబు పెళ్లికి సంబంధించిన ఫోటోలు. ఆ ఫోటోలను చూస్తే లక్ష్మీ ప్రసన్న ఎంత అందంగా ఉందో, లక్ష్మీ ప్రసన్న నిజంగా ఆ ఇంటికి దేవత, దైవం రూపంలో వచ్చిన ఒక దేవత అనిపిస్తుంది. కానీ లక్ష్మీ ప్రసన్న ఇప్పటి ఫోటో ఒకటి చూడండి. లక్ష్మీ ప్రసన్న ఇప్పటి దేహస్థితిని, ఆమె శరీర స్థితిని మీరు చూడండి. ఆమె చెయ్యిని చూస్తే చాలు ఆమె శరీరం ఎంతలా మారిపోయిందో మీకు అర్థమవుతుంది. చెయ్యిని చూడండి, ఆ చెయ్యిని చూడండి. 2.5 సంవత్సరాలకు పైగా అన్నం మెతుకు తినలేదు లక్ష్మీ ప్రసన్న. ఆకలితో అలమటించిపోయింది ఆ బంగారు తల్లి. కన్నవాళ్ళున్నా, అన్నదమ్ములున్నా, అక్క చెల్లెళ్ళున్నా ఆ బంధాలకు దూరంగా, ఆ బంధాలకు నోచుకోకుండా భర్త విధించిన కఠినమైన బందీలో, బందిఖానలో ఆకలిని భరించలేక, అన్నపు మెతుకులు లేక, మంచి నీళ్లు తాగక కన్నీళ్లతోనే బతికింది లక్ష్మీ ప్రసన్న. ఒక్కరోజు కాదు, 2 రోజులు కాదు, 2.5 సంవత్సరాలు ఆకలితో యుద్ధం చేసి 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 అలసిపోయి ఆఖరికి ప్రాణం విడిచింది లక్ష్మీ ప్రసన్న.
ఆనాటి పెళ్లి ఫోటోలను చూసి తల్లిదండ్రులు ఇప్పుడు కన్నీరు మున్నీరై ఏడుస్తుంటే వాళ్ళని ఓదార్చే వాళ్ళు ఎవరున్నారు, వాళ్ళ దుఃఖానికి సమాధానం చెప్పే వాళ్ళు ఎవరున్నారు అనిపిస్తుంది. లక్ష్మీ ప్రసన్నది నిజంగా హత్య అంటున్నారు కుటుంబ సభ్యులు. భర్త నరేంద్ర బాబే, భర్త నరేష్ బాబే ఈ దారుణానికి కారణమని చెప్తున్నారు. భర్త నరేష్ బాబే తమ కూతురికి అన్నం పెట్టకుండా, తన కూతురికి 2 సంవత్సరాలుగా భోజనం పెట్టకుండా, మంచినీళ్ళు ఇవ్వకుండా హింసించి హింసించి చంపాడని చెప్తున్నారు. కానీ నరేష్ బాబు చెప్తున్నాడు పోలీసుల ముందు తనకి రక్తహీనత ఉందని. నరేష్ బాబు కూడా చెప్పట్లేదు, నరేష్ బాబు బావ వచ్చి ఇప్పుడు పోలీసుల ముందు వత్తాసు పలుకుతున్నాడు. నరేష్ బాబు బావ చెప్తున్నాడు ఆమెకు రక్తహీనత ఉంది, లేకపోతే థైరాయిడ్ ఉంది, అందుకే అలా బక్క చిక్కి చనిపోయిందని చెప్తున్నాడు. కానీ ఈ నరేష్ బాబు ఏం చేశాడో తెలుసా? గడిచిన 2 సంవత్సరాలుగా, దాదాపు పెళ్ళైన తర్వాత 9 సంవత్సరాల్లో 6 సంవత్సరాలు అత్తారింటి మీద పడే బతికాడు. 6 సంవత్సరాలు అత్తవారింట్లోనే ఉన్నాడు. అక్కడ గొడవలై ఘర్షణలైన తర్వాత భార్యని తీసుకొని, నా భార్యని పుట్టింటి వాళ్ళు చూడకూడదని పోలీస్ స్టేషన్లో ఒక ఒప్పంద పత్రం రాయించుకొని పెద్దల సమక్షంలో, ఆ తర్వాత భార్యకి కనిపించకుండా అశ్వారావుపేటలో తన అక్కబావ దగ్గరకు వచ్చాడు. గడిచిన 3 ఏళ్లుగా అక్కాబావల దగ్గరే ఉంటున్నాడు. ఆ అక్కాబావల దగ్గర ఉండే తన భార్యకు ఈ శిక్ష వేశాడని ఎవరు మన లక్ష్మీ ప్రసన్న కుటుంబ సభ్యులు చెప్తున్నారు. అక్క బావ కలిసి, భర్త కలిసి తన భార్య తమ కూతుర్ని బంధించి అన్నం ముద్ద కూడా పెట్టలేదు, ఒక్క మెతుకు అన్నం కూడా పెట్టకుండా ఆకలితో మలమల మార్చి చంపేశారని చెప్తున్నారు. ఆకలితో తన కూతురు అవస్థలు పడుతోందని, భర్త చేతిలో బందీగా మారిందని, ఎన్నిసార్లు ఇంటికి వెళ్ళినా ఇంటి గడప దాకా కూడా రానివ్వలేదని ఆ లక్ష్మీ ప్రసన్న తల్లి చెబుతుంటే ఆమె మాటలు వింటుంటే గుండె రగిలిపోతుంది. చాలాసార్లు ప్రయత్నించారు. లక్ష్మీ ప్రసన్న కుటుంబం అన్నలు సోదరులు అమెరికాలో ఉంటారు. లక్ష్మీ ప్రసన్న కుటుంబం చాలా బాగుంటుంది. లక్ష్మీ ప్రసన్న కుటుంబానికి మంచి ఆస్తిపాస్తులున్నాయి. వదిలేసి వచ్చిన వీళ్ళకు ఒక పాప ఉంది. లక్ష్మీ ప్రసన్నకి నరేష్ బాబుకి ఒక పాప ఉంది. అయితే భర్తను వదిలేసి వచ్చినా కాపాడుకునే శక్తి లక్ష్మీ ప్రసన్న కుటుంబానికి ఉంది. కానీ భర్తే దేవుడు అనుకుంది లక్ష్మీ ప్రసన్న. భర్త చెప్పింది వినాలనుకుంది. కాపురం చేయకుండా కన్నవారింటికి వెళ్తే తన కుటుంబానికి చెడ్డ పేరు వస్తుందని ఆలోచించింది తప్ప తన ప్రాణం మీదకి వస్తుందని ఒక్కసారి కూడా ఆలోచించలేదు లక్ష్మీ ప్రసన్న. నిజంగా లక్ష్మీ ప్రసన్న ఎవరైతే నరేష్ బాబు ఉన్నాడో లక్ష్మీ ప్రసన్న భర్త, ఆయన మాటల ప్రకారమే ఆమెకి రక్తహీనత ఉండి లేకపోతే థైరాయిడ్ ఉంటే ఆరోగ్యాన్ని కాపాడే వైద్యం లేదా? ఎందుకు సరిగ్గా చూపించలేదు? ఎందుకు ఈ ప్రశ్నలు వస్తున్నాయంటే ఇప్పుడు లక్ష్మీ ప్రసన్న మృతదేహం రాజమహేంద్రవరంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో ఉంది. అక్కడి నుంచి ఇప్పుడు డెడ్ బాడీగా తీసుకొస్తున్నారు లక్ష్మీ ప్రసన్నని.
ప్రభుత్వాసుపత్రిలోనే నవిసి నవిసి చనిపోయింది. రెండో పాయింట్ వచ్చేసి లక్ష్మీ ప్రసన్న ఒంటిపైన మానిన గాయాలు కనిపిస్తున్నాయి, అలాగే కొత్తగా తగిలిన గాయాలు కనిపిస్తున్నాయి. అన్నం పెట్టకుండా హింస కూడా పెట్టారు. నరేష్ బాబు నిత్యం ఆమెపై దాడి చేశాడని ఆమె కుటుంబ సభ్యులు పదే పదే చెప్తున్నారు. నరేష్ బాబు నిత్యం ఆమెని హింస పెట్టాడని, చిత్రహింసలకు గురి చేశారని, ఆమె ఒంటిపైన ఉన్న గాయాలే సాక్ష్యాలు చెబుతున్నాయని ఆమె కుటుంబ సభ్యులు చెబుతున్నారు. పోనీ ఇతనికి కట్నం ఇవ్వలేదా, డబ్బులు ఇవ్వలేదా? ఒక్కసారి 2016లో మీరు నేను చెప్పబోయే లెక్కల్ని వినండి. ఆ కుటుంబ సభ్యులు చెప్తున్నారు, వాళ్ళ లెక్కల ప్రకారం, పోలీసుల ప్రకారం, అశ్వరావుపేట పోలీసుల లెక్క ప్రకారం 2016లో పెళ్లి చేసి ఇచ్చినప్పుడు ఈ నరేష్ బాబుకి 2 ఎకరాల మామిడి తోట ఇచ్చారు, అర ఎకరా పొలం ఇచ్చారు. గుర్తుపెట్టుకోండి, 2 ఎకరాల మామిడి తోట, అర ఎకరా పొలం ఇచ్చారు. 10 లక్షల రూపాయల నగదిచ్చారు. క్యాష్ 10 lakhs, 10 లక్షల రూపాయల నగదిచ్చారు. 10 లక్షల రూపాయల విలువ చేసే బంగారు ఆభరణాలు ఇచ్చారు. అయినా మనోడికి సరిపోలేదు. అత్తగారింట్లో ఉండగానే లక్ష్మీ ప్రసన్న పుట్టింట్లోనే ఉండేవాడు. ఇల్లరికం వచ్చిన అల్లుడు మాదిరిగా అక్కడుండే తన కూతురిని అదనపు కట్నం కావాలని తన భార్యని వేధింపులకు గురి చేసేవాడు. ఈ నేపథ్యంలోనే గొడవలు జరిగాయి, ఘర్షణలు జరిగాయి. పూర్తి ఆరోగ్యంగానే బయటకు వచ్చింది ఆ లక్ష్మీ ప్రసన్న పుట్టింటిలోంచి బయటకు వచ్చేటప్పుడు. లక్ష్మీ ప్రసన్న ఆరోగ్యంగా బయటకు వచ్చిన తర్వాత నువ్వు తిరిగి తన పుట్టింటికి రావద్దని, తల్లిదండ్రులు తన దగ్గరకు వచ్చి లక్ష్మీ ప్రసన్నను చూడొద్దని ఆ ఒక పెద్ద మనుషుల మధ్య ఒక ఒప్పంద పత్రాన్ని రాయించుకొని లక్ష్మీ ప్రసన్నకి నరకం చూపించాడని చెప్తున్నారు ఆమె తల్లి. ఒక్కసారి లక్ష్మీ ప్రసన్న తల్లి మాటలు విన్న తర్వాత మళ్ళీ ఈ చర్చలోకి వద్దాం. ఒకసారి వినండి.
పూల ప్రసన్న మా కూతురండి. మా పిల్లలు వెళ్ళారండి చూడటానికి అమెరికా నుంచి వచ్చి. కనీసం వాళ్ళు గేటు ఓపెన్ చేయకుండా ఇంట్లోకి రానియకుండా ఒక 2-3 గంటలు వెయిట్ చేయించారు. వెయిట్ చేయించాక ఉన్నారు, ఉండి వెళ్ళారండి. వెళ్తే తను డోర్ కర్టన్ సాటు నుంచి అసలు బయటికి రానివ్వలేదు. బయటికి రానివ్వకుండా మాట్లాడకుండా చేసి తనని చాలా హింస పెట్టారు. ఆ అమ్మాయి చేతులన్నీ మన పిన్నిసులు కూర్చున్నట్టు అయినాయి అని మా బాబు ఇంటికి వచ్చి చాలా ఇబ్బంది పడ్డాడు, ఏడ్చిండు కూడా. అది 3 సంవత్సరాల క్రితం జరిగింది ఇది. అప్పటి నుంచి ఆ అమ్మాయిని కలవనీయటం కానీ మాట్లాడనీయటం కానీ మంచి శబ్బరి ఏం లేదు. ఏ ఫంక్షన్ అన్నా రానిలేదండి మా ఇంటికి. ఏ ఫంక్షన్ అన్నా ఎప్పుడైనా గొడవ పెట్టుకోవటం, తీసుకుపోయిన కార్డు ఆ గోడల మీద పెట్టి రావటం, ఎప్పుడు పోయినా కూడా ఒక కార్డు తీసుకోవటం కానీ ఒక మంచి కానీ చెబ్బరు కానీ ఏమైనా లేదు. ఒక పండగలని లేదు, తల్లిదండ్రులు లేదు, రావటానికి లేదని అదొకటి తీర్మానం రాయించుకోండి ఫస్టే పోలీస్ స్టేషన్ దగ్గర. అవన్నీ దగ్గర పెట్టుకొని తను అసలు ఎవడనే టచ్లో లేకుండా చేసిండు తనకి. ఇబ్బంది పెట్టారు. నా ఐడియా, నా డౌట్ ఏంటంటే తనను ప్రాణం ఉండగానే ఎక్కడో స్టోర్ రూమ్ లాంటి దాంట్లో పడేశారు, దానికి అవన్నీ గాయాలు అందుకే అయినాయని మేము అనుకుంటాం. నేను అనుకుంటాను, నేను ప్రత్యక్షంగా చూసా మొన్న హాస్పిటల్ రాజమండ్రి దగ్గర రెండు వాళ్ళ అక్క బాగున్నారు.
బావ సంగతి ఎట్టున్నా ఆ అమ్మాయి భూలక్ష్మి ఏదో ఉంది తన పేరు, తనది పాత్ర మాత్రం కంప్లీట్గా ఉందని మేము అనుకుంటాం. తన పిల్లని కూడా తనకు దూరం చేశాడు.
ఒక స్పష్టత వచ్చుంటది మీ అందరికీ. లక్ష్మీ ప్రసన్న తల్లి మాటలు విన్న తర్వాత తన కూతురు అనుభవించిన నరకానికి సంబంధించిన ఒక స్పష్టత వచ్చి ఉంటుంది. అమెరికాకు వెళ్ళిన అన్నలుంటే ఆ కుటుంబం ఎంత బలంగా ఉంటుంది. అమెరికాకు వెళ్ళిన అన్నలుంటే ఆ కుటుంబం, ఆ చెల్లెలికి ఎంత ధైర్యం ఉంటుంది. ఆ ధైర్యాన్ని చంపేశారు. నిజంగా చెప్పాలంటే సరే అనారోగ్యం అనుకుందాం, మరి తల్లిదండ్రులు వచ్చి చూస్తే వాళ్ళు కళ్ళతో తమ కూతుర్ను చూస్తే కాపాడుకునే వాళ్ళేమో. అన్నలు అమెరికా నుంచి వస్తే కూడా కంటికి కనపడకుండా చేసిన నరేష్ బాబుని ఏం చేయాలి? నిజంగా కట్నమే ఇంపార్టెంటా? వరకట్నమే ముఖ్యమా? భార్య ప్రాణం కంటే, భార్య దేహం కంటే, భార్య ఆరోగ్యం కంటే, భార్య జీవితం కంటే వరకట్నమే ముఖ్యమా? ఈ వీడియో చూసే వాళ్ళు కామెంట్ చేయండి దయచేసి. మీకు ఆడపిల్లలున్నారు, మీరు ఆడపిల్లగా ఒక ఇంటికి మెట్టింటికి వచ్చారు, మీ ఆడపిల్లని ఒక ఇంటికి కోడలుగా పంపించారు. ఇలాంటి భర్తల దగ్గరికి తమ బంగారు బిడ్డల్ని, అంటే చేతుల్లో అల్లారు ముద్దుగా పెంచుకున్న కూతులని ఇలాంటి భర్తల దగ్గరికి భార్యగా పంపించగలమా? ఇలాంటి నమ్మకం లేని మగాళ్ళ ఇంటికి కాపురానికి పంపించగలమా? ఒక్కసారి ఆలోచించండి ఆడబిడ్డలున్న తల్లిదండ్రులారా. లక్ష్మీ ప్రసన్నకు న్యాయం జరిగిందా, అన్యాయం జరిగిందా? నిజం చెప్పాలంటే లక్ష్మీ ప్రసన్న ఆరోగ్యం బాలేదనే అనుకుందాం, అన్నం పెట్టి ఉండొచ్చేమో వీళ్ళు, బాలేదని అనుకుందాం. మరి ఇంత దారుణంగా ఒక్కసారి ఆ వీడియో వేయండి, రాజమండ్రి ఆసుపత్రిలో వీడియో వేయండి, ఆ వీడియో చూడండి. ఇంత దారుణంగా ఆమె శరీరం హీనమైపోతుంటే, ఆమె శరీరం పాడైపోతుంటే కనీసం తల్లిదండ్రి కంటికి చూపించాలి కదా. లక్ష్మీ ప్రసన్న తల్లి మాటల ప్రకారం తల్లిదండ్రి కంటికైనా చూపించాలి కదా. తల్లిదండ్రికైనా ఆ కూతురును చూపించి మీ కూతురు చేయి దాటిపోతుంది, మీ కూతురు ఆరోగ్యం చేయి దాటింది, కాపాడలేని స్థితి ఉందనే మాట చెప్పే కనికరం కూడా మీకు లేదా మిస్టర్ నరేష్ బాబు? ఒక్కసారి లక్ష్మీ ప్రసన్న సోదరి చెప్పే మాటలు వినండి, వాళ్ళు పెట్టిన నరకం గురించి ఆమె మాటల్లో మీకు అర్థమవుతుంది.
పూల లక్ష్మీ ప్రసన్న మా చెల్లెలు. తనని గృహం బాగా ఇబ్బంది పెట్టారండి. ఒకరోజు మేము వెళ్ళాం, నేను మా వారు, మా చెల్లి అవుతుంది. చూస్తామని వెళ్తే వాళ్ళ అత్తగారు గేటుకి తాళం వేశారు. వేస్తే ఆ గేట్ తన్నాను నేను. తలుపు తీయకపోయేసరికి గట్టిగా తన్నా. తంతే అప్పుడు వచ్చి ఆమె గేట్ తాళం తీసింది. తీసిన తర్వాత ఏంటి ఎందుకు వచ్చారు మీరు అని అడిగింది మమ్మల్ని. అడిగితే నేనన్నా చూస్తానికి వచ్చా, మా చెల్లిని పిల్లని చూపించండి, ఎప్పుడు వచ్చినా చూపించరు ఏంటని అడిగా గట్టిగా. అడిగితే అప్పుడు ప్రసన్న ప్రసన్న అరే లక్ష్మి అనంగలోనే తను బయటకు వచ్చింది. వచ్చి మమ్మల్ని చూడంగానే అసలు తను ఎలా ఉందంటే అసలు బక్కగా నన్ను రూపురేఖలే లేవండి. వచ్చిన తర్వాత ఏంటమ్మా ఏంటంటే ఒకటే ఏడుస్తుంది. ఏడుస్తుంటే నేను మాట్లాడాను. మాట్లాడడానికి కూడా వాళ్ళ అత్తగారు రానిలేదు, మమ్మల్ని దగ్గరికి రానివ్వట్లేదు. ఏంటమ్మా ఏంటమ్మా అని అడిగితే చెప్పట్లేదు. నేను పక్కకి వెళ్ళి మాట్లాడదామని వాష్రూమ్కి వెళ్దామని అడిగాను.
అమ్మ వాష్రూమ్స్ ఎక్కడరా ప్రసన్న అంటే, నువ్వెందుకు వెళ్ళాలి, నేను తీసుకెళ్తాను మీ అక్కనని తను వచ్చింది. మా చెల్లిని మా దగ్గరకు కూడా రానిలేదండి. మళ్ళా తర్వాత 4 నెలల క్రితం మా వారు వెళ్ళారు. అదే అశ్వారావుపేటలో మాకు చుట్టాలు ఉన్నారు. చూస్తానికి వెళ్తే వాళ్ళ అత్తగారు గేటుకి తాళం వేసి అది ఉందండి మా లక్ష్మి ఒకసారి చూపించండి అంటే గేటుకి తాళం వేసండి. కుక్కను వదిలింది మా వారు వెళ్ళకుండా బయట ఉండి పిలిచి పిలిచి వచ్చారు. ఒక 4 నెలల క్రితమే ఆ పిల్లకి నరక యాతన అనేది అనుభవించింది. ఎవరు చూసామండి మేము కూడా. అమ్మాయి ఎవరితో మాట్లాడకుండా ఇంటి చుట్టూ కూడా సీసీ కెమెరాలు పెట్టారు. తనని ఒక గదిలో హింసించి బంధించినట్లు పెట్టారు. 3 నెలల నుంచి తనకు ఆహారం కూడా లేదు. చూసారు కండి పెళ్లి ఫోటో ఇప్పుడు ఫోటో.
అత్తారిల్లు లక్ష్మీ ప్రసన్నకు జైలుగా మారింది. అత్తారిల్లు లక్ష్మీ ప్రసన్నని అనాథగా మిగిల్చింది. అత్తారింట్లో లక్ష్మీ ప్రసన్న ఆకలితో పోరాటం చేసింది. అత్తారిల్లు పెట్టే అత్తవాళ్ళు పెట్టే ఆరళ్లను భరించలేక నరకాన్ని చవిచూసింది లక్ష్మీ ప్రసన్న. యుద్ధం చేసి చేసి అటు భర్తతో ఇటు బంధాలతో రక్త సంబంధీకులతో రక్త సంబంధం లేని వ్యక్తులతో పోరాటం చేసి చేసి అలసిపోయి ఆఖరికి తుది శ్వాస విడిచింది లక్ష్మీ ప్రసన్న. ఆమె దేహాన్ని చూడడానికి రెండు కళ్ళు అంగీకరించట్లేదంటే ఆమె అనుభవించిన నరకం, ఆమె పడ్డ బాధను చూస్తే నిజంగా ఎవరికైనా కన్నీరొస్తుంది. నేను మళ్ళీ చెప్తున్నాను, లక్ష్మీ ప్రసన్న అనారోగ్యంతోనే చనిపోవచ్చు, పర్లేదు. లక్ష్మీ ప్రసన్నకి థైరాయిడ్ రావచ్చు, రక్తహీనత కావచ్చు, కానీ తల్లిదండ్రికి చూపించలేదా భర్త, తల్లిదండ్రిని చూడనివ్వలేదా అత్తవారిల్లు. లక్ష్మీ ప్రసన్న బంధువు ఒక అతను ఎవరైతే ఇప్పుడు మాట్లాడిండో ఆమె సోదరి భర్త వెళ్ళినప్పుడు ఏం జరిగిందో ఆయన మాటల్లో వినండి, ఆయనే చెప్తాడు మీకు.
పూలా నరేష్ బాబుతో 2015లో మ్యారేజ్ అయిందండి. ఇప్పటికి 10 సంవత్సరాలు అవుతుంది. 3 సంవత్సరాల క్రితం 3 సంవత్సరాల తర్వాత పాప పుట్టాక ఆ పిల్ల ఆమెకి ఆడపిల్ల పుట్టిందని పుట్టింటి పంపించేశారు. పంపిస్తే వాళ్ళ నాన్నగారు వెంకటేశ్వర గారు ఏం చేసిందంటే 2 ఎకరాల భూమి రిజిస్ట్రేషన్ చేసి ఆ అమ్మాయికి 10 లక్షల డబ్బులు ఇచ్చి భరణం కింద ఇచ్చి పంపించిండు. పంపించాక కొన్ని రోజుల పాటు బాగానే ఉన్నారు. తర్వాత ఆ అమ్మాయిని ఫోన్ తీసేసుకొని ఫోన్ మాట్లాడకుండా అట్లా హెరాస్మెంట్ చేస్తున్నారు. ఆ అమ్మాయి 2-3 సార్లు ఫోన్ చేసి చెప్తే వీళ్ళు వెళ్ళి అక్కడికి వెళ్ళి మాట్లాడారు. మాట్లాడితే పెద్ద మనుషులు అంతా ఏం చేశారంటే మంచిగానే ఉంటాడులే అని అక్కడ పంపించి వచ్చాక ఆ అమ్మాయి దగ్గర ఫోన్ తీసేసుకొని ఇక మాట్లాడటం ఏం లేదు. వాడి ఇంటి దగ్గర ఉండకుండా కల్లూరులో ఇల్లు 20 లక్షలకి మంచి ఇల్లు అమ్మేసుకొని అక్కడ అశ్వరాపేటలో వండుకుంటా వాళ్ళ బావ వాళ్ళ అక్క వాళ్ళ మాటలు వినుకుంటా వాళ్ళ అమ్మ మాటలు వినుకుంటా అక్కడే ఉన్నాడు. అక్కడ ఉండి వాడి ఇంటికి ఒక కుక్క కాపల, ఒక సీసీ కెమెరా పెట్టుకొని ఏ బంధువుల్ని రానియకుండా, ఒక కార్డు తీసుకొనియకుండా, ఇంటికి రానియకుండా, ఏ ఫంక్షన్ తీసారంటే వాడు వచ్చి ఇక్కడ ఫంక్షన్ లో వచ్చి అందరితో కలిసి మంచిగా నటించుకుంటూ వెళ్ళిపోతాడు. రీసెంట్ గా నిన్న ఏం జరిగిందంటే ఫోన్ చేసి అమ్మాయి కింద పడిపోయిందని చెప్పాడు. మేమంతా వెళ్ళి చూసాం. అప్పటికే ఆ అమ్మాయి ప్రాణం పోయింది. వాడు ఈ దగ్గరలో హాస్పిటల్ కాకుండా రాజమండ్రి తీసుకెళ్లి అక్కడ హాస్పిటల్లో జాయిన్ చేసి చచ్చిపోయిన అమ్మాయికి ట్రీట్మెంట్ చేసి ఇంత ఘోరంగా ఉందంటే ఆ అమ్మాయి ఏంటని అడిగితే మీ అమ్మాయి నిన్న కూడా పూలు పోసింది అని చెప్తాడు. మా దగ్గర వీడియోస్ ఉన్నాయండి, మేము తీసిన. మేము ఎంత ఘోరంగా అంటే ఆ అమ్మాయికి ఒక 2-3 నెలల నుంచి తిండి లేకుండా స్నానం లేకుండా ఘోరంగా ఉంచిండండి. వాడిని, వాళ్ళ బావని, వాళ్ళ అక్కని, వాళ్ళ అమ్మని చాలా కఠినంగా శిక్షించాలని మేము కోరుకుంటున్నాం.
ఇంతకంటే ఏ కోరిక ఉంటుంది ఏ బంధువులకైనా? లక్ష్మీ ప్రసన్న నిజంగానే అనారోగ్యం పాలవచ్చు, లక్ష్మీ ప్రసన్న నిజంగానే ఆ రోగాల గూడులో ఇరుక్కుపోవచ్చు. మరి నిన్న పూలెలా కోసింది? ఆ రెక్కలు అలా ఎలా ఎందుకు బక్క చిక్కిపోయాయి? ఆ దేహం అలా ఎముకల గూడులా ఎందుకు మారింది? అయ్యో, మళ్ళీ కొత్త కథ. మెట్ల మీద పైనుంచి జారి కింద పడి చనిపోతే, కింద పడితే ఆసుపత్రికి తీసుకెళ్లి చికిత్స చేయిస్తుంటే చనిపోయిందంట. ఎవరైనా నమ్ముతారా? మీరు నమ్ముతారా? అశ్వరావుపేట పోలీసులు ఇప్పటికే ఈ ఉదంతంపై అనుమానాస్పద మృతిగానే కేసు నమోదు చేశారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతానికి లక్ష్మీ ప్రసన్న మృతదేహం తిరిగి ఆమె కుటుంబ సభ్యుల దగ్గరకు వచ్చింది. ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది? ఒక్క లెక్క చెప్పాలనుకుంటున్నాను చివరగా ఏంటంటే, ప్రతిరోజు 2022 లెక్కల ప్రకారం భారతదేశంలో 4 లక్షల, ఆ ఒక్క సంవత్సరమే 2022లో 4,45,000 మంది మహిళలు వరకట్న దాహానికి బలైపోయారు. ఈ ఆధునిక యుగంలో కూడా, ఈ యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ యుగంలో కూడా 4,45,000 మంది మహిళలు దారుణంగా వరకట్న దాహానికి బలైపోయారు. నిన్న నోయిడాలో, గ్రేటర్ నోయిడాలో చనిపోయిన నిక్కీ కావచ్చు, ఇవాళ వరంగల్లో చనిపోయిన అమ్మాయి కావచ్చు, నిన్న బోడుప్పల్లో దారుణ హత్యకు గురైన స్వాతి కావచ్చు, ఇవాళ ఖమ్మం అశ్వరావుపేటలో ఎముకల గూడిలా మారి మారి ప్రాణాలు వదిలేసిన లక్ష్మీ ప్రసన్న కావచ్చు. గంటకు 81 మంది మహిళలు, 75 సెకండ్లకు మరణం. నిర్ణయం మీరు చెప్పండి. వరకట్న వేధింపులపై ఇంకా చట్టాలను కఠినతరం చేయాలా? లక్ష్మీ ప్రసన్న భర్త లాంటి వ్యక్తులని ఏ విధంగా శిక్షించాలి? ఈ వీడియో కింద మీరు కామెంట్ చేయండి. లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ డిజిటల్ లైవ్, అట్లాగే సుమన్ టీవీ లైవ్.